రాష్ట్ర ఐటి, ఎలక్ట్రానిక్ శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర organising secretary doctor Suresh Babu, Nara Lokesh జన్మదినం సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తూ ప్రసంగించారు.
పురస్కరించుకుని మీ అందరికీ నేను అభినందన తెలియజేసుకున్నాను. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఈ 7 నెలలు ఎక్కడ కానీ అరాచకాలకు తావు లేకుండా, గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలకు ఎక్కడికైనా అవకాశం లేకుండా, పదవి మీద వ్యామోహం లేకుండా నారా లోకేష్ గారు చాలా చక్కటి పాలనను మనందరికీ అందిస్తున్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పేరున పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్క యువత యొక్క గొంతుకుగా మారి, ప్రజల యొక్క గొంతుకుగా మారి, మహిళల యొక్క గొంతుకుగా మారి వాళ్ళందరి యొక్క బాణిని వినిపించి ప్రజానాయకుడిగా ఎదిగిన నారా లోకేష్ గారు పరిణితి చెందిన ఒక నాయకుడిగా ఈరోజు మన రాష్ట్రంలో IT రంగాన్ని కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ రంగాన్ని కానీ ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఆయన చాలా చక్కగా ఈరోజు పరిపాలన అందిస్తున్నందుకు ఆయన యొక్క శిష్యులుగా, ఆయన యొక్క ఫాలోవర్స్గా మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. రేపు అనగా 23 జనవరి కుప్పం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సర్వీస్ యాక్టివిటీస్ చేయడమే కాకుండా రక్తదానం, అంటే రక్తం లేక చాలామంది అభాగ్యులు చనిపోతూ ఉండటం మనందరికీ తెలిసిందే. అందుకే రక్తం ద్వారా 10 మంది ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున రేపు బ్లడ్ డొనేషన్ క్యాంప్ను కూడా పార్టీ ఆఫీస్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా దాంతో పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. మన IT శాఖ అమాత్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవడమే కాకుండా ప్రతి పుట్టినరోజు కూడా ఆయన రాజకీయంగా కానీ, అన్ని రకాలుగా కానీ, వ్యక్తిగతంగా కానీ పరిణతి చెందాలని, ఇంకా పెద్ద పెద్ద పదవులు ఆయన అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా ఈ గంగమ్మ కుప్పం తిరుపతి గంగమ్మ ఆశీస్సులు, తిరుపతి వెంకన్న ఆశీస్సులు మన నారా లోకేష్ గారి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.